Welcome to our channel, this is Naveen. So guys, అయితే మనం ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే మన వీడియోకి అయితే లైక్ అయితే చేసుకోండి. మన వైజాగ్లో అయితే జాబ్ ఆపర్చునిటీ ఉంది. సో పర్ మంత్ వచ్చేసరికి థర్టీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ వరకు అయితే ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా. సో ఫస్ట్ టూ మంత్స్ అయితే మీకైతే ఒక థర్టీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ మధ్యలో అయితే రావడం జరుగుతుంది. అదే ఒక టూ మంత్స్ అయిపోయిన తర్వాత మంచిగా అయితే ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలామంది కూడా లేబర్ పనికి వెళ్తున్నారు, కూలీ పనికి వెళ్తున్నారు, బయట సిమెంట్ పనికి వెళ్తున్నారు. సో బయట అట్లా చాలామంది కూడా చాలా విధాలుగా చిన్న చిన్న వర్క్ అయితే చేస్తున్నారు. సో పర్ డే వస్తే ఒక ఫైవ్ హండ్రెడ్కో ఎయిట్ హండ్రెడ్కో మనకి ఇట్లా తక్కువ అమౌంట్కి అయితే ఎర్నింగ్ అయితే చేస్తున్నారు. ర్యాపిడో కానీ స్విగ్గీ కానీ జొమాటో కానీ. సో రైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే రైడర్స్కి అయితే చాలా దారుణంగా అయితే అమౌంట్ వస్తున్నాయి.
డెలివరీ బాయ్ ఫీల్డ్ ఎలా ఉంటుంది?
కష్టమైతే మాటల్లో చెప్పలేమండి.
ఓకే,
తెల్లారి ఇంటి నుంచి ఆరో గంటకి బయలుదేరిపోతుంది. మళ్ళీ నేను ఇంటికి చేసే ఆరున్నర నుంచి ఏడు ఎనిమిది అయిపోయి మనకి డైలీ అలా కూడా బైక్ మీద మనకి ఫోర్టీన్ అవర్స్ స్పెండ్ చేయాలి.
డ్రైవింగ్ చేయాలి.
ఫ్యామిలీ సమస్యలు ఉండే ఇల్లు ఏదో గడాలి కాబట్టి నేను బయలుదేరుతాను. ఎవరి మిడిల్ క్లాస్ కి ఒకే ఒక ఆశ ఉంటదండి, ఒక మంచిగా ఇల్లు కట్టి తల్లిదండ్రులకి ఒక ఏ బాధ లేకుండా ఏంటి మెడికల్ ఖర్చులు కానీ వాళ్ళ ఖర్చులు కానీ అంతరాయం లేకుండా నీట్గా వెళ్ళిపోవడం. పదిహేను నుంచి ఇరవై కస్టమర్లు నాకు ఫోన్ ఎత్తపోవడం కానీ, ఫోన్ ఎత్తినా కూడా ఏమో క్యాన్సిల్ కొట్టమంటారు, కొట్టమంటే ఏమో క్యాన్సిలేషన్ కోడ్ పంపిస్తేమో రాలేదు రాలేదు రాలేదే అనేసి మాట అంటారు. కానీ వాళ్ళకి వచ్చి ఉంటది, బట్ వాళ్ళు చెప్పరు అనమాట.
ఓకే
ఇది ఒక సాడిజం అని. పిన్ కోడ్ ఒక దగ్గర వాళ్ళు రామంటున్నారు, వేరే ప్లేస్ ఉండదు, వాన ఉండదు, కరెక్ట్ టైం ఫుడ్ ఉండదు. కొన్ని పల్లెటూర్లు ఉంటబడి ఎండలోనూ చెమటలతో కారిపోయి ఉంటాము.
ఓకే, ఆ,
మొఖాలు చూసారు వెంటనే రా బాబు తినేసి వెళ్దాం సన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇంకోటి నీళ్ళు ఇవ్వకపోయినోడు కూడా ఫుల్గా ఉంటది బ్యాగ్, దగ్గర దగ్గర డెబ్బై ఎనభై కేజీలు బరువు ఉంటుంది.
ఆ, ఓకే, అదే.
పడుకున్న ఈ బాడీ పెయిన్స్ ఉంటేనే ఉంటే మరి తల్లారి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, వేరే ఆప్షన్ లే.
ఓకే.
ఫ్యామిలీ బాగుండాలి అని ఇది కూడా సాక్రిఫైస్ చేశాను.
కంపెనీ నేమ్ వచ్చేసరికి అర్బన్ కంపెనీ. ఈ ఆఫీస్ అనేది మనకు ద్వారకా నగర్లో ఉంది. సో మనకు విశాఖపట్నంలో సరౌండింగ్ ఏరియాస్లో అయితే మీరు అయితే వర్క్ అయితే చేసుకోవచ్చు. సో వర్క్ అనేది మనం చేసేది ఎక్కడ అంటే అసలుకి రిచెస్ట్ పర్సన్ కానీ సెలబ్రిటీస్ కానీ ఉంటారు కదా, సో వాళ్ళ ఇంట్లో అనేది మనకు వాటి ఇంట్లో అనేది వర్క్ అనేది చేస్తాం, క్లీనింగ్ వర్క్. సో ఇది కూడా మీరు ఉన్న లొకేషన్ నుంచి సరౌండింగ్ ఎయిట్ కిలోమీటర్ లోపు రావడం జరుగుతుంది. అందుకోసమే కస్టమర్ ఇంటికి వెళ్ళడానికి మీకైతే బైక్ అయితే ఉండాల్సి వస్తుంది. సో అందుకోసమని మెయిన్ మ్యాండేటరీ బైక్ అనేది అయితే ఎడ్యుకేషన్ మాత్రం. సో మీరు ఏదో ఒక లాంగ్వేజ్లో చదవడం రాయడం వచ్చినా సరిపోతుంది. And Telugu or English or Hindi any language. అదే కాకుండా మీకు అనేది ఒక బైక్ అయితే ఉండాలి కంపల్సరీగా. మీ ఏజ్ అనేది ట్వంటీ నుంచి ఫార్టీ లోపు అయితే ఉండాలన్నమాట. సో ఈ ఈ ఎవరికైతే ఉన్నాయో నేను చెప్పినాయి, సో వాళ్ళైతే జాబ్కి అయితే ఎలిజిబుల్ అవుతారు.
జాయిన్ అవ్వాలి అండ్ మనకు నెలకెంత ఎర్నింగ్ అయితే జరుగుతుంది, పర్ డే మనకి ఇన్కమ్ ఉంటుందా అండ్ ఎవ్రీ టూ డేస్కి ఒకసారి పే అవుట్ ఉంటుందా లేదా ఫిఫ్టీన్ డేస్కా లేదా మంత్లీ మనకు పే అవుట్ ఉంటుందా అని చెప్పేసి చాలా డెప్త్గా తెలుసుకుందాం. ఏమైనా అమౌంట్ కూడా పే చేయాలా కూడా చెప్పేసి కవర్ చేద్దాం అనమాట. చాలా మందికి డౌట్ ఏంటంటే, సో భయ్యా మీరు ఇంత ఇంత అమౌంట్ చెప్తున్నారు, సో అసలు వర్క్ ఏంటి అని చెప్పేసి చాలా మంది కూడా అంటారు. సో వర్క్ ఏంటంటే మంచి పర్సన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో అనేది క్లీనింగ్ వర్క్ ఉంటుంది. లైక్ ఏంటి వాష్రూమ్స్ కానీ, సో బాల్కనీ కానీ, ఫ్యాన్స్ కానీ, డోర్స్ కానీ అండ్ వాష్ బేసిన్స్ కానీ, సో గ్లాసెస్ కానీ, మిర్రర్స్ కానీ, ఇవి క్లీనింగ్ చేసే వర్క్ అన్నమాట. సో ఇప్పుడు పిక్చర్స్ పర్సన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ వాళ్ళు అనేది మనకు అనేది బుకింగ్ అనేది చేసుకుంటారు. మనం వాళ్ళ ఇంట్లో వెళ్ళేసి వర్క్ అనేది చేసుకుని వచ్చేస్తాము. సో భయ్యా మీరు వర్క్ అనేది చేసుకుని వచ్చేస్తారు, బెటరే ఉంది. సో మనకు అసలు వర్క్కి ఎంత ఇస్తారు అమౌంట్ అనేది చెప్పేసి అంటారు చాలామంది కూడా. సో ఈ దానికి ఎంత ఇస్తారంటే, సో దీంట్లో పర్ ఆర్డర్కి అనేది మనకి ఏ విధంగా అమౌంట్ ఉంటుంది అంటే, ఆప్షన్స్ అనేది మనకు త్రీ టైప్స్ ఉంటుంది. ఫస్ట్ క్లాసిక్, ఇంటెన్స్, మూవింగ్ అనుకుంటా. క్లాసిక్ అయితే ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్, అదే ఇంటెన్స్ అయితే ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్, అదే మూవింగ్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్. అన్నిట్లో కూడా మనకు ఒక టూ వాష్రూమ్స్ కనీసం కన్ఫర్మ్ వచ్చినా కానీ, సో టూ వాష్రూమ్కి మనకు థౌసండ్ రూపీస్ అనుకున్నా కానీ థౌసండ్ రూపీస్లో అనేది కంపెనీ కమిషన్ అనేది మనకు థర్టీ పర్సెంట్ ఉంది. థర్టీ పర్సెంట్ ఇప్పుడు వన్ థౌసండ్లో థర్టీ పర్సెంట్ తీసేసినా కానీ సెవెన్ హండ్రెడ్ అనేది మిగులుతుంది. Seven hundred and five percent అనేది జిఎస్టీ అనేది ఉంటుంది. జిఎస్టీ కలుపుకున్నా కానీ ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అనేది ఇప్పుడు జిఎస్టీ అవి ఇవన్నీ కట్ అయిపోతాయి అనమాట. సో మీకు ఓవరాల్గా మీకు మిగిలేది ఎంత అంటే సిక్స్ హండ్రెడ్ నుంచి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పర్ టూ వాష్రూమ్కి అయితే మిగులుతుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మీరు ఎర్నింగ్ చేయడానికి ఎంత కష్టపడతారంటే టూ అవర్స్ అనేది కష్టపడతారనమాట. టూ అక్కడ కొంచెం మంచిగా ఉందంటే మీకు ఈజీగా తొందర అయిపోతుంది. అలా మీకు డైలీ అనేది ఒక ఫైవ్ నుంచి ఎయిట్ వాష్రూమ్ వరకు ఇస్తారనమాట. నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది పర్ వాష్రూమ్. సో బాల్కనీకి అయితే మనకు ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే రావడం జరుగుతుంది. మీకు నెట్ ఎర్నింగ్ వన్ అవర్ చేసినా కానీ మీకు త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే వస్తున్నాయి అనమాట. సో ఆ విధంగా మీరు డైలీ అనేది ఒక ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వర్క్ చేసినా కానీ మీకు పర్ డే అనేది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand five hundred two thousand అలా అయితే రావడం అయితే జరుగుతుంది.
సో ఐడి అనేది టోటల్ ఇది. సో దీంట్లో అనేది మనకు మనీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే లాస్ట్ మంత్ చూడండి. సో టోటల్ అనేది forty five thousand. So forty five thousand అనేది ఈ ఎన్ని డేస్ వర్క్ చేశారు మీరు?
నైన్టీన్ డేస్ అండి
ఓన్లీ మీరు నైన్టీన్ డేస్ వర్క్ చేస్తే
ఆ అమౌంట్ వచ్చింది.
చూడండి బ్రదర్ అనేది ఓన్లీ నైన్టీన్ డేస్ వర్క్ చేస్తే ఫార్టీ ఫైవ్ థౌసండ్ వచ్చింది. సో మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేశారు? చాలా మంది కూడా ఫేక్ ఫేక్ అని చెప్పేసి అంటున్నారు. అండ్ అక్కడ డబ్బులు కట్టాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి బ్యాక్ అడుగు అంటే వెనకడుగు వేస్తున్నారు అనమాట. సో చాలా మంది కూడా రియల్ కాదు, ఫేక్, సో డబ్బులు కట్టించేది మొత్తం కూడా ఫేక్ ఫేక్ అని చెప్పేసి అంటారు. సో ఇప్పుడు ఎవరైనా అర్బన్ కంపెనీలో జాయిన్ అవ్వాలంటే మీరు ఏమంటారు? రావాలనుకుంటున్నారా లేదా?
అర్బన్ కంపెనీలో క్లీనింగ్ క్లారిటీ నెంబర్ వన్ ఉంటుంది. దాంట్లో మనకి స్ట్రెస్ తక్కువ, వర్క్ తక్కువ, ఇన్ ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది. అందుకని నేను క్లీనింగే చూసుకున్నాను. నా ఇన్కమ్ కోసం క్లీనింగ్ వర్క్ని చూ చూస్ చేసుకోవడంలో తప్పే లేదు. నేనైతే దాన్ని రికమెండ్ చేస్తాను క్లీనింగ్ వర్క్ని.
ఓన్లీ నైన్టీన్ డేస్లోనే ఫార్టీ ఫైవ్ థౌసండ్ అంటే కొందరు నెల మొత్తం సంపాదించిన టూ మంత్స్ చేసినా కానీ ఒక ఫార్టీ ఫైవ్ ఫార్టీ థౌసండ్ కూడా సంపాదించే స్థితిలో లేరు. ఎందుకంటే ముప్పై రోజులు వర్క్ చేస్తే వాళ్ళకు thirty thousand, twenty thousand, twenty five thousand అలా సాలరీలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ, కొంచెం అయితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మందికి ఇలాంటి డౌట్స్ వస్తున్నాయి, ఒకసారి పార్ట్నర్తో మాట్లాడిపోయింది, సో రియలా కాదా అని చెప్పేసి. సో ఇప్పుడు మన పార్ట్నర్దే ఎర్నింగ్ అయితే చూసారు. ఓకేనా, thank you.
Okay.
So అదే కాకుండా దీంట్లో ఇంకొకటి బెనిఫిట్ అయితే ఉంటుంది. భయ్యా మీరు చెప్తున్నారు భలే ఉంది, బట్ మాకు బుకింగ్స్ అనేది వస్తాయా, ఒకవేళ బుకింగ్స్ రాకపోతే మాకు గ్యారంటీ ఏమైనా ఇస్తారని చెప్పేసి చాలామందికి ప్రశ్న అనేది ఉంటుంది. సో ఒకవేళ మీకు బుకింగ్స్ అనేది ఒక మంత్కి అనేది బుకింగ్ అసలుకే రాలేవనుకోండి, మీకు అనేది ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది మీకు గ్యారంటీగా ఉంటుంది. ఒకవేళ మీరు జస్ట్ మీకు బుకింగ్స్ రాక మీరు ఇంట్లో కూర్చున్నా కానీ మీకు అనేది ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది కంపెనీ డైరెక్ట్ పే చేస్తుంది. ఓకేనా? ఇది అయితే మీరు అర్థమైతే చేసుకోండి. లేదన్నా నేను ఒక బుకింగ్స్ అనేది కొన్ని వచ్చినాయి, ఒక టెన్ థౌసండ్ వరకు నాకు ఎర్నింగ్ అయ్యాయి, మిగతా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ మాకు ఇస్తుంది అంటే ఇస్తుంది, కంపల్సరీ ఇస్తుంది అనమాట. ఓకేనా? ఇది అనేది మీకు క్లెయిమ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ కేసెస్ అయితే రాలేదు. సో చాలామంది కూడా ఒక thirty thousand, forty thousand, fifty thousand, sixty thousand వరకు ఎర్నింగ్ అయితే చేస్తున్నారు చాలామంది. దీనికి జాయినింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అనేది మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. మీ గురించి కంపెనీ, కంపెనీ గురించి మీకు అంటే మీరు తెలుసుకుంటారు. అండ్ దాంట్లో చెక్ ఏ విధంగా క్వశ్చన్స్ ఉంటాయి, ఏ విధంగా మనం అటెంప్ట్ చేయాలంటే వాళ్ళకి ఏ విధంగా చెప్పాలని చెప్పేసి. సో మీరు స్క్రీన్ పైన నెంబర్కి నాకు కాల్ చేస్తారు కాబట్టి నేను మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంటర్వ్యూ మీరు పాస్ అయిపోయిన తర్వాత అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేస్తారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో మనకు అర్బన్ కంపెనీ టూ టీషర్ట్స్ వస్తాయి. అదే కాకుండా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్, అడ్రస్ వెరిఫికేషన్, అదే కాకుండా ఒకటి మీకు స్కిల్ ఇండియా సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఆ సర్టిఫికేట్ ఇన్కేస్ మీరు ఇక్కడ యూస్ఫుల్ కాకుండా కానీ సో ఇన్కేస్ మీకు ఫ్యూచర్లో కూడా యూస్ఫుల్ అవ్వచ్చు. అందుకు అమౌంట్ కూడా ఎవరి చేతిలో కూడా ఇయ్యరు బై హ్యాండ్ అనేది. సో మీరు అనేది జస్ట్ మీకు అనేది యాప్ అనేది డౌన్లోడ్ చేసేస్తారు. ఆ యాప్లోనే మీరు అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేసేస్తారు. ఓకే, ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా రిఫండబుల్ అమౌంట్ అండి. సో మీరు ఒక ఫోర్ డేస్ ట్రైనింగ్ వచ్చిన తర్వాత కూడా మీరు లేదు మీకు ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే సో ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది రీఫండ్ అనేది అవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా గైస్? అయితే ఇంటర్వ్యూ అనేది అయిపోయిన తర్వాత మీకు ఫోర్ డేస్ అయితే ట్రైనింగ్ ఉంటుంది. ఈ ఫోర్ డేస్ ఏ విధంగా ఉంటుంది, మీకు ఏ కెమికల్ దేనికి యూజ్ చేయాలి, ఏ మిషన్ ఎక్కడ యూజ్ చేయాలి, కస్టమర్తో ఏ విధంగా మాట్లాడాలి, సో మనకు కమిషన్ ఎంత కట్ అవుతుంది, క్లీన్ చేసే ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ప్రాసెస్ గురించి మీకు డెప్త్గా నేర్చి మీకు క్లారిటీగా అయితే నేర్పించడం జరుగుతుంది. ఆ విధంగా అయితే మీరు నేర్చుకుంటారు. తో పాటు ఒక పదిహేను మంది పది పది పదిహేను మంది బ్యాచెస్ ఉంటాయి. ఆ బ్యాచ్లో మీకు కూర్చోబెట్టుకొని మీకు అంతా సార్ అనేది ట్రైనర్ అనేది ప్రొజెక్టర్ పెట్టి మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ అప్పుడు మీకు క్లారిఫై చేస్తాడు. ఇవన్నీ కూడా నేర్చుకున్న తర్వాత అనేది మీరు బయట వర్క్ చేస్తారు కదా, వర్క్ చేయడానికి మీకు ఎక్విప్మెంట్ అనేది కావాలి. ఎక్విప్మెంట్లో ఏమేమి వస్తాయంటే మిషనరీస్ కానీ, గ్లౌజెస్ కానీ, స్క్రబ్బర్స్ కానీ, సో క్యాడీ కానీ, మనకు సో షీట్ కానీ, సో చాలా వస్తువులు అయితే ఉంటాయి. దాంట్లో ఫిఫ్టీ టూ ఐటమ్స్ అయితే ఉంటాయి. పెద్ద కిట్ బాక్సే వస్తుంది. సో ఆ ఆ ఎక్విప్మెంట్ అనేది వస్తుంది అనమాట. అది అనేది మీరు three thousand four hundred rupees అనేది పే చేస్తారు. ఆ three thousand four hundred rupees ఎందుకంటే ఎక్విప్మెంట్ కోసం. అంటే దాంట్లో మనకు మిషనరీస్ కానీ కెమికల్స్ కానీ అలా మీకు ఫోర్ డేస్లో నేర్చుకున్న ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో సో అదనేది మీరనే కొనుక్కోవాలన్నమాట. సో ఆ ఎక్విప్మెంట్ అనేది మీకు టోటల్ కాస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఉంటుంది. బట్ మీరైతే ఇప్పుడు నా తరపు నుంచి వెళ్తారు కాబట్టి మీకు లోన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో అప్పుడు మీరు three thousand four hundred rupees down payment కట్టి మిగతా అమౌంట్ అనేది మీకు లోన్లో అయిపోతుంది అనమాట. ఈజీగా అనేది సో పే చేసుకుంటారు. కిట్ అనేది ఆర్డర్ పెట్టేసిన తర్వాత టూ డేస్లో అనేది కిట్ అనేది వచ్చేస్తుంది. టూ త్రీ డేస్లో టూ త్రీ డేస్లో కిట్ రాగానే మీ ఐడి అనేది యాక్టివేషన్ అయిపోతుంది, జాబ్ అనేది చేసుకుంటారు అనమాట. సో మాకు సివిల్ లేదని చెప్పేసి చాలా మంది అంటారు. సో మీకు సివిల్ లేకున్నా కానీ కంపెనీ ముంగట ఉండి లోన్ ఇస్తారు అనమాట. వన్ డే లేదా టూ డే అనేది ఒక షాడోయింగ్ అనేది వెళ్ళాలి. షాడోయింగ్ లైక్ అంటే ఒక సీనియర్ కోచ్ ఉంటారు కదా, అతనితో అనేది బయట అనేది ఒక త్రీ లీడ్స్ అనేది చేయాలి. సో త్రీ లీడ్ చేస్తే త్రీ జాబ్స్ అనేది చేయాలన్నమాట. సో ఆ జాబ్ చేసిన తర్వాత అనేది అప్పటి వరకు మీకు కిట్ అనేది వచ్చేస్తుంది. ఎక్విప్మెంట్ రాగానే మీకు ఐడి అనేది లైవ్ అయిపోతుంది. అప్పటి నుంచి మీకు డ్యూటీ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఎవరైతే జాబ్ లేక ఇబ్బంది పడుతున్నారో సో వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది గైస్. అందరూ కూడా కొంచెం ఎవరికైతే ఒక జాబ్ లేదో, ఎవరికైతే ఎర్నింగ్ కావాలి, ఏ పైన అయినా పర్లేదు అని అనుకుంటారో సో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఒకవేళ మీకు యూస్ఫుల్ కాకుండా కానీ వాళ్ళకైనా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే జాయినింగ్ అవ్వాలనుకుంటున్నారో పైన డిస్ప్లే పైన అయితే నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్కి కాల్ చేస్తే నేనే మాట్లాడతాను, నేనే లిఫ్ట్ చేసి మాట్లాడతాను అనమాట.